పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. కూటమి సర్కారు లుకలుకలే తీరు. 2024 ఎన్నికల సమయంలో అధికారంలోకి రావడానికి టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు అన్నీ కలిసి బాగా పనిచేసి అద్భుతమైన విజయాన్ని అందుకున్నాయి. అయితే అలా అధికారం వచ్చిందో లేదో అప్పుడే కూటమిలో అసలైన తేడాలు కనిపిస్తున్నాయట. పవర్ పాలిటిక్స్లో ఎవరు వారు తమను తాము నిరూపించుకునే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా కూటమిలో భాగంగా ధర్మం కోసం సీట్లు త్యాగం చేశామని, అందుకే టీడీపీ నేతలు తమకు విలువ ఇవ్వాలంటూ నేతలను హెచ్చరిస్తున్నారట. అంతేకాదు, వారు గతంలో కూడా ఎమ్మెల్యేగా పనిచేశారు. ఇలా అన్ని వైపుల నుంచి సీనియర్లు ఉన్నామని చెప్పకనే చెప్తున్నారట. కానీ ఎమ్మెల్యేగా నెగ్గిన వారు మాత్రం వారు కూడా తమలాగే బలపడాలని ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇలాంటి సమయంలో మేము ఎక్కువ అంటే మాది ఆధిపత్యం అన్నట్లుగా చాలా మంది కూటమిలో తన్నుకుంటున్నారు. మొదటి నుంచి పిఠాపురంలో కూటమి నేతల మధ్య సఖ్యత లేదనే విధంగా వార్తలు వినిపిస్తున్నాయి. అందుకు తగ్గట్టే ఇటీవల అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ విషయంలో కూడా పెద్ద చర్చ జరిగింది. పవన్ కళ్యాణ్ గెలిచినప్పటి నుంచి టీడీపీ నేతలు అక్కడ అసంతృప్తితో ఉన్నారట. అలాగే రాయలసీమలో చూస్తే ఆదోనిలో పొత్తులో భాగంగా బీజేపీకి ఇవ్వడం జరిగింది. అయితే అక్కడ బీజేపీ పార్టీ గెలిచిన మాజీ ఎమ్మెల్యేగా పేరు పొందిన మీనాక్షి నాయుడు టీడీపీ పార్టీని చాలా బలంగా ఉంచారు. అలా అక్కడ టీడీపీ వర్సెస్ బీజేపీ అన్నట్లుగా కొనసాగుతుంది. మరోవైపు చూస్తే తిరుపతిలో గతంలో వైసీపీలో ఉన్న ఆరణి శ్రీనివాసులు జనసేన పార్టీలోకి వచ్చి తన హవా చూపిస్తున్నారట. ఇక్కడ కూడా టీడీపీ కంచుకోటలా ఉన్నప్పటికీ జనసేన పార్టీకి సీట్ ఇవ్వడంతో అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అలాగే మరోవైపు అనంతపురంలోని ధర్మవరంలో బీజేపీ నేత సత్యకుమార్ నిలబడి గెలిచారు. అక్కడ కూడా మున్సిపల్ కమిషనర్గా నియమించే సమయంలో టీడీపీ బీజేపీ నేతల మధ్య విభేదాలు ఏర్పడుతున్నాయట. కోస్తా ఉత్తరాంధ్ర వైపు చూస్తే వైసీపీ నుంచి జనసేనలోకి వెళ్లిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి అంటే అక్కడ టీడీపీ సీనియర్ నేత దామచర్ల జనార్దన్ రావుకు అస్సలు పడడం లేదట. ఉత్తరాంధ్రలో బీజేపీ జనసేన సీట్ల కోసం తమ తమ పలుకుబడులు చూపిస్తూనే ఉన్నారు. ఇలా పేరుకే కూటమి ఏర్పరచుకున్నా గెలిచిన తర్వాత అంతా కూడా దబిడి దిబిడిగా కూటమి పరిస్థితి మారిపోతుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.